దిగంబర దిగంబర sri nampally baba దిగంబర. గురుబంధువులకు శుభ ఆహ్వానం. ఇరవై ఐదు జనవరి రెండు వేల ఇరవై నాలుగు గురువారం పౌర్ణమి సందర్భంగా sri nampally baba వారి సన్నిధిలో దత్తహోమము, సత్యనారాయణ స్వామి వ్రతము, అన్నప్రసాదము, పల్లకీ సేవ జరుపబడును. భక్తులు జీపే, ఫోన్పే చేసి ముందుగా బుక్ చేసుకొనవచ్చును. ప్రత్యక్షంగా పాల్గొనలేని భక్తులు జీపే, ఫోన్పే ద్వారా చెల్లించిన ఎడల మీ గోత్రనామములతో నాంపల్లి బాబా సన్నిధిలో అర్చన జరిపింపబడును. గోత్రనామాలు తెలుగులో పంపగలరు. ఒక టికెట్పై ఇద్దరు పూజలో పాల్గొనవచ్చును. లేడీస్ షారీ, జెంట్స్ ధోవతి ధరించవలెను. మీరు కొబ్బరికాయ ఒకటి తెచ్చుకొనవలెను. మిగతా పూజ సామాను గుడిలో ఇవ్వబడును. భక్తులకు అందుబాటులో అతి తక్కువ పైకముతో ప్రతి నెల భక్తి శ్రద్ధలతో విశేషంగా జరుగుతున్న ఈ కార్యక్రమములలో అధిక సంఖ్యలో భక్తులందరూ పాల్గొని ఆరవ దత్తావతారము sri dharmapuri datta prabhu సద్గురు నాంపల్లి బాబా వారి దివ్యానుగ్రహ ఆశీస్సులు పొందవలసిందిగా కోరుతున్నాము. sri nampally baba సంస్థానము. దిగంబర దిగంబర sri nampally baba దిగంబర.